ॐ श्री महासरस्वती मातये नमः।
ఓం నమః శివాయ. సిద్ధం నమః. ప్రణమిల్లితి శివపాదములకు నేనెల్లవేళలన్ శివ శివయనుచూ హరోం హరాయనుచూ హరోం హరాయనుచూ ఓం నమః శివాయ. సిద్ధం నమః. ఓం నమః శివాయ. హరహర మహాదేవ శంభో శంకర. కార్తీక మాసము మూడవ సోమవారము పది పదకొండు రెండు వేల ఇరవై ఐదు శ్రీ సద్గురు త్యాగరాజ రామాలయం హరిశ్చంద్ర శరీనగర్ నందు గత ఇరవై రెండు సంవత్సరాలుగా ఓం నమః శివాయ శివపంచాక్షర భజన కార్యక్రమం అనేక మంది భజన భక్తుల మధ్య మరి దేవాలయ పాలక మండలి వారు, మరి అదేవిధంగా మా గౌరవాధ్యక్షులు కె నర్సోజిరావు గారు, మా ప్రెసిడెంట్ అయినటువంటి నాగభూషణం గారు, మరి దేవాలయ అర్చకులు భానుప్రకాష్ గారు, మరి వారి కుటుంబ సభ్యులు, వీరి అందరి ఆధ్వర్యంలో సద్గురు త్యాగరాజ రామాలయంలో ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమం సందర్భంగా ఈ సంవత్సరం గౌరవనీయులు శ్రీ శ్రీనివాసరెడ్డి గారికి ప్రత్యేకించి సన్మాన కార్యక్రమం పెట్టుకున్నాము. ఈ కార్యక్రమం సందర్భంగా వారికి మహతీ అవార్డు, ఉత్తమ సేవా పురస్కారం, మహతీ అవార్డు అనేటువంటి ఒక అవార్డును ప్రదానం చేస్తున్నాం. ఈ అవార్డుకు వారు అంగీకరించి మరి మాకు కూడా కృతజ్ఞతలు తెలియజేశారు. వారికి, వారి కుటుంబ సభ్యులకు, వారి శిష్యులకు, వారి మిత్రులకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ వారందరినీ పదవ తారీఖు ఉదయం పదకొండు గంటల లోపు దేవాలయం దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం. మరి ఒంటి గంటకు అన్నదాన కార్యక్రమం, సాయంకాలం ఐదు గంటలకు శ్రీ సద్గురు త్యాగరాజ స్వామి వారి ఊరేగింపు ఉంటుంది. ఈ కార్యక్రమం మరుసటి రోజు మంగళవారం ఉదయం ఆరు గంటల వరకు కొనసాగుతుంది. ఈ కార్యక్రమానికి అనేక మంది భక్తులు పాల్గొంటున్నారు. మరి పాల్గొంటున్న భక్తులకు, దాతలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి భజన భక్తులందరూ రావాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం. ఓం నమః శివాయ.
గజవక్త్రం సురశ్రేష్టం కర్ణచామరభూషితం పాశాంకుశధరం దేవం వందే దేవం గణనాయకం వందే దేవం గణనాయకం.